Welcome to the Tolly Tube.
4 దశాబ్దాలకు పైగా ఇండస్ట్రీలో ఉన్న ఆ సీనియర్ నటుడు తాను చూసిన అనేక పరిణామాలకు సంబంధించిన ఎన్నో విషయాలు ఈ మధ్య ఆయన ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో పంచుకున్నారు. ఆయన ఎవరో కాదు, సీనియర్ నటుడైన giribabu. megastar chiranjeevi నటించిన kodama simham వల్ల తాను ఎలా నష్టపోయింది వివరించారు giribabu. తనకు వ్యక్తిగతంగా chiranjeevi తో మంచి స్నేహమే ఉందని, అల్లు రామలింగయ్య తన కూతుర్ని chiranjeevi కి ఇవ్వాలనుకున్నప్పుడు తన గురించి చాలా పాజిటివ్ గా చెప్పినట్లు giribabu చెప్పారు. అలాగే chiranjeevi పెద్ద స్థాయికి వెళ్తాడని తాను ముందే గెస్ చేసి ఆయనకు చెప్పినట్లు కూడా giribabu వెల్లడించారు. kodama simham కు సంబంధించిన గొడవ గురించి వివరిస్తూ, ఆ సినిమా కంటే ముందు తాను కౌబాయ్ కథతో ఇంద్రజిత్ అనే సినిమాను ప్రొడ్యూస్ చేశానని, వాస్తవానికి ఇంద్రజిత్ సినిమా వచ్చిన నెల రోజుల తర్వాత kodama simham రావాల్సి ఉందని, కానీ తన సినిమా గురించి తెలుసుకొని హఠాత్తుగా రాత్రికి రాత్రే రిలీజ్ డేట్ ప్రకటించి తమ సినిమాను దెబ్బతీశారని, kodama simham ఫ్లాప్ కావటంతో ఆ ఎఫెక్ట్ తమ సినిమాపై పడిందని, కౌబాయ్ సినిమాలు ఆడవనే అభిప్రాయం వచ్చి తమ సినిమాను సగానికి సగం రేటుకు అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చిందని, అలా తను చాలా నష్టపోయానని giribabu వెల్లడించారు. ఇక చిరు తమ్ముడు pawan kalyan గురించి చెప్తూ, అతను చాలా మంచి వ్యక్తి అని, కానీ తనతో పనిచేసే అవకాశం ఒక్కసారి కూడా రాలేదని, pawan కొత్త సినిమాకు తన మనవడు పనిచేస్తున్నాడని, అతడి పనితీరుపై తెలుసుకోవటానికి యూనిట్ కి వెళ్తే pawan లేచి వచ్చి మర్యాదగా పలకరించాడని, మనిద్దరం ఇప్పటిదాకా పనిచేయకపోవటం ఏమిటన్నాడని, నాకు సరిపోయే పాత్ర ఏదైనా ఉందా అంటూ త్రివిక్రమ్ ను ఆరా తీశాడని, లేదనడంతో ఊరుకున్నాడని giribabu వెల్లడించాడు. ఇక ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణల మధ్య ఒకప్పటి వైరం గురించి కూడా giribabu ఓపెన్ అయ్యాడు. ముందుగా అభిమానుల వల్లే వీరి మధ్య వైరం వచ్చిందని, telugu చలనచిత్ర పరిశ్రమ చెన్నై నుండి హైదరాబాద్ వచ్చే సమయంలో ఎన్టీఆర్, ఏఎన్ఆర్ మధ్య విభేదాలు పెరిగాయని, కానీ తర్వాత వాళ్ళిద్దరూ కలిసిపోయారని giribabu చెప్పారు.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.